హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో దోశ. మనం మార్నింగ్ breakfast చేయాలి అంటే ముందు రోజు పప్పులు నానబెట్టాలి, ఆ ప్రాసెస్ ఉంటుంది కదా. అలాంటి ప్రాసెస్ ఏం లేకుండా గోధుమ రవ్వతో దోశలు చేస్తారంటే టమాటో చట్నీ అయినా సరే, పల్లి చట్నీ అయినా సరే, లేదంటే ఏ కర్రీతో సర్వ్ చేసుకున్నా సరే సూపర్ టేస్టీగా ఉంటాయి.
ఇలా
ముందుగా ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చూసేయండి. ఒక బౌల్లోకి ఒక కప్పున్నర దాకా గోధుమ రవ్వని తీసుకోవాలి. మీరు ఇక్కడ సన్నందైనా వాడుకోవచ్చు, లేదంటే లావుగా ఉన్నా పర్లేదు. ఇందులోకి పుల్లటి మజ్జిగని ఒక వన్ కప్ దాకా యాడ్ చేసుకొని ఒకసారి ఈ రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ రవ్వలో కలవకపోతే ఒక టీ గ్లాస్ అని వాటర్ యాడ్ చేసుకొని అయినా సరే ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే చూడండి, గోధుమ రవ్వ అనేది మనకి మజ్జిగలో చక్కగా నానింది కదా. ఇలా నానిన గోధుమ రవ్వని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. గోధుమ రవ్వ అంతా వేసుకున్నాక టీ గ్లాస్లో సగం వరకు వాటర్ తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకొని ఈ సాల్ట్ మొత్తాన్ని పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, మనకి పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే దోశలు బాగా వస్తాయి. ఇలా గరిటెతో పిండిని తీసుకొని దోశ పెనం పైకి వన్ టీ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా ఆనియన్తో అప్లై చేసుకోవాలి. మనం వేసేది మొదటి దోశ కాబట్టి ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత వేసే వాటికి మామూలుగా ఆనియన్తో అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఈ దోశ పిండిని ఇలా దోశలా వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా రెడ్గా అయ్యేంత వరకు కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి.
కొని
ఇలాగే మొత్తం దోశలన్నీ వేసేసుకోవాలి.
మనం
దోశలు వేసే ముందు పిండిలోకి ఈనో కానీ సోడా కానీ వేసినట్లయితే దోశలు స్పాంజిల్లా వస్తాయి. మనకి హెల్త్ ముఖ్యం కాబట్టి ఇలా డైరెక్ట్గానే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ రవ్వ దోశలు చేయడం ఎంత సింపుల్గా ఉందో. హాఫ్ మినిట్ ఒక సైడు, హాఫ్ మినిట్ ఒక సైడు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేస్తే దోశలు మాడిపోతాయి, సరిగా కుక్ అవ్వవు. ఇలా టూ సైడ్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.
వేడి
అంతే అండి, గోధుమ రవ్వ దోశలు చాలా సింపుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇందులోకి పల్లి చట్నీ, టమాటో చట్నీ, లేదంటే ఏ కర్రీతో సర్వ్ చేసుకున్నా సరే సూపర్ టేస్టీగా ఉంటాయి.
ఈ రెసిపీ.
రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.